గతంలో కంటే ఈ సంక్రాంతి సినిమాల పరంగా చాలా స్పైసీ స్పైసీగా కనబడింది. సినిమాలు భారీగా పోటీలో ఉండడంతో ఎవరు గెలుస్తారు అనే దానిపై అభిమానులు ఇంట్రెస్టింగ్గా ఎదురుచూశారు. సినిమాల అప్డేట్స్ ఒక్కొక్కటి అభిమానుల్లో క్రేజ్ పెంచేశాయి. రామ్ చరణ్ ఇద్దరు సీనియర్ హీరోలతో పోటీ పడడంతో గెలుస్తాడా లేదా అనే దానిపై మెగా అభిమానులు ఆశగా ఎదురుచూశారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రమే గేమ్ చేంజర్ ఊహించని షాక్ ఇచ్చింది. క్రమంగా వసూళ్లు డల్ అయిపోవడంతో మెగా అభిమానులు ప్రమోషన్ చేసేవాళ్లు కూడా వెనక్కి తగ్గిపోయారు. సినిమా కలెక్షన్స్ పై మొదటి రోజు అబద్ధమాడారు అనే ఒపీనియన్ కూడా జనాల్లో వినపడింది. ఏకంగా నూట ఎనభై ఆరు కోట్లు ఆ సినిమా వసూలు చేసిందని చేసిన ప్రచారం బెడిసికొట్టింది. ఇక ఆ తర్వాత నుంచి సినిమా వసూళ్లపై పెద్దగా అనౌన్స్మెంట్ రాలేదు. ఇక లేటెస్ట్ గా ఈ సినిమా డైరెక్టర్ శంకర్ కూడా సినిమా అంత బాగాలేదని, తాను అనుకున్నది చేయలేకపోయాను అంటూ చేసిన కామెంట్స్ సినిమాకు మైనస్ అయ్యాయి. యాక్షన్ పరంగా రామ్ చరణ్ కెరీర్లో బెస్ట్ మూవీ అని చెప్తున్నా కథలో పట్టు లేకపోవడంతో సినిమా ఫ్లాప్ అయింది. ఇక ఇదే టైంలో రామ్ చరణ్ కు వేరే సినిమాల నుంచి కూడా పోటీ గట్టిగానే ఉంది. నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా, అలాగే వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా రామ్ చరణ్ తో పోటీ పడ్డాయి. గేమ్ చేంజర్ సినిమాతో పోలిస్తే ఈ రెండు సినిమాలు ఎంటర్టైన్మెంట్ పరంగా, యాక్షన్ పరంగా మంచి పండుగ జోషిచ్చాయి. దీంతో నందమూరి అభిమానులు, వెంకటేష్ అభిమానులు పండుగను రెట్టింపు ఉత్సాహంతో జరుపుకున్నారు. ఇక బుక్ my షోలో కూడా సంక్రాంతి చివరి రోజు కలెక్షన్స్ వేరే లెవెల్లో వెళ్లాయి. బుక్ my షోలో బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా గేమ్ చేంజర్ కు చుక్కలు చూపించింది. ఏకంగా ఇరవై నాలుగు గంటల్లో లక్షా ఇరవై వేల టికెట్లు బుక్ అయ్యాయి. అయితే గేమ్ చేంజర్ కు కేవలం డెబ్బై మూడు వేల టికెట్లు మాత్రమే బుక్ అయ్యాయి. వేరే బుకింగ్ ప్లాట్ఫామ్స్ లో కూడా డాకు మహారాజ్ డామినేషన్ కంటిన్యూ చేసింది. డైరెక్ట్ బుకింగ్స్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. కొన్ని చోట్ల నందమూరి అభిమానులు అలాగే నార్మల్ ఆడియన్స్ కూడా సినిమాకు థియేటర్లు లేవని గొడవ చేశారు. అలాగే థియేటర్లు కేటాయించిన చోటు కూడా ఒకటి రెండు షోస్ మాత్రమే రన్ అవుతున్నాయని ఆరోపణలు కూడా వినిపించాయి. ఇప్పుడున్న ఊపు చూస్తే ఈ సినిమా ఖచ్చితంగా రెండు వందల యాభై కోట్లకు పైగా కలెక్ట్ చేసే అవకాశం ఉండవచ్చు అనే టాక్ వినపడుతోంది. ఈ వారం మొత్తం సెలవులుండడంతో ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సినిమాకు భారీగా వెళ్లే ఛాన్స్ ఉంది.